Shalom, good evening. అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదకొండవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు చదువుకుందాం.
ఏడు. మిమ్మల్ని హెచ్చింపవలెను.
మిమ్మును హెచ్చింపవలనని మీకు దేవుని సువార్తను ఉచితముగా ప్రకటించుచు నన్ను నేనే తగ్గించుకొనినందున పాపము చేసిదేనా?
మీకు దేవుని సువార్తను ఉచితముగా ప్రకటించుచు నన్ను నేనే తగ్గించుకొనినందున పాపము చేసితినా. మీకు పరిచర్య చేయుటకై నేను ఇతర సంఘముల వలన జీతం పుచ్చుకొని వారి ధనము దొంగిలిన వాడనైతిని దొంగిలిన వాడ
మీకు పరిచర్య చేయుటకై నేను ఇతర సంఘముల వలన జీతము పుచ్చుకొని వాని ధనమును దొంగిలించిన వాడనైతినా?
అయితిని
మీకు పరిచర్య చేయుటకై నేను ఇతర సంఘముల వలన జీతము పుచ్చుకొని వారి ధనమును దొంగిలించిన వాడను అయితిని అని తెలుగులో ఉంది, కానీ అయితినా అని చెప్పాలి.
వారి ధనం అయితిని.
ఇతర సంఘముల వలన జీతము పుచ్చుకొని. ఈవేళ సంఘాలు చాలా ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా మూడు వందల ఇరవై కోట్ల మంది క్రైస్తవులు ఉన్నారు. మూడు వందల ఇరవై కోట్ల మంది క్రైస్తవులు. ప్రపంచంలోకి ఎలా అతిపెద్ద మతం ఏది అంటే క్రైస్తవ మతమే. హిందూ మతంలో ఎనభై కోట్ల నుంచి ఒక తొంభై కోట్ల వరకు ఉండొచ్చు హిందువులు. అలాగే యూదులు మూడు కోట్ల మంది, బౌద్ధులు పది కోట్ల మంది. అలాగా లెక్కలు తీస్తే మనకి అర్థమవుతుంది. ఇస్లాము నూట ఎనభై కోట్లు. అన్నిటికంటే కూడా ఎక్కువ మంది ఎక్కువ మంది క్రిస్టియన్ కన్వర్ట్ అయ్యారు. ఇది ఇక్కడ కన్వర్షన్ జరిగింది. మొత్తం అకస్మాత్తుగా వచ్చేయలేదు, కానీ కన్వర్షన్ జరిగింది. యూదుల యొక్క దేశం అది ఇజ్రాయిల్. యేసు ప్రభువారు అక్కడ జన్మించారు. అక్కడ సువార్త ప్రకటించడం అనేది జరిగింది. అపోస్తుల్ని, శిష్యుల్ని అక్కడే తయారు చేసుకున్నారు ఆయన. అక్కడ తయారు చేసుకొని ఆయన మరణ పునరుద్ధానాల అనంతరం అపోస్తులు దేశాన్ని దాటి బయటకు వచ్చేసారు. ఆ చిన్న ఇజ్రాయిల్ దేశ భూభాగాన్ని దాటి బయటకు వచ్చేసారు.
ఆసియా ఖండంలోనూ తిరిగారు. రెండవది ఐరోపా ఖండం అంతా తిరిగారు. అయితే ఆసియా ఖండంలో పరిచర్య సంఘాలు స్థాపించబడినప్పుడు కూడా ఇస్లాం యొక్క ప్రవాహంలో అవి కొట్టుకుని వెళ్ళిపోయినాయి. అంటే ఇస్లాంకి అంత శక్తి ఉందా అని అనుకోవచ్చు మీరు. మహమ్మద్ ప్రవక్త వచ్చేసి క్రైస్తవులను ఇబ్బందులు పెట్టేసి యూదులను క్రైస్తవులను కూడా వాళ్ళని ముందు క్రైస్తవులు యూదులు ఎక్కువగా ఉన్నప్పుడు రాజీ పడ్డాడు. కానీ తర్వాత వారిని చంపేసి ఇస్లాం సామ్రాజ్యాన్ని స్థాపించాడు. బలవంతాన ఇస్లాం మతంలోకి మార్చేశారు. క్రైస్తవులు ఏనాడు బలవంతపు మత మార్పుడులు చేయలేదు, కానీ ఇప్పటి వరకు కూడా చేయలే ఈ రెండు వేల సంవత్సరాలు. కానీ ఇస్లాం మాత్రము బలవంతపు మత మార్పులు చేశారు. ఇప్పుడు ఇస్లాం దేశాలన్నీ కూడా ఖురాన్ చదవటం వలన ఇస్లాం కన్వర్ట్ కాలేదు, కానీ ఇస్లాంలోకి మారకపోతే చంపేశారు. అందుకని భయపడి వీళ్ళు ఇస్లాం మతంలోకి వచ్చేసారు. ఆ విధంగా ఇస్లాం మాత్రం బలవంతంగా కన్వర్షన్ చేసుకుంది, కానీ క్రైస్తవ్యం మాత్రం బలవంతం మత మార్పుళ్ళు జరగలేదు. ఇష్టపూర్వకంగా వాళ్ళు కన్వర్ట్ అయ్యారు. అందుకే ఇక్కడ ఏమంటున్నాడంటే, ఇక్కడ పౌలు గారు అంటున్నాడు, నేను ఉచితంగా సువార్తను ప్రకటించుతున్నందున నన్ను నేనే తగ్గించుకున్నాను అంటున్నాడు. ఉచితంగా సువార్తను ప్రకటించారు. ఈవేళ ఉచితంగా సువార్తను ప్రకటించే వాళ్ళు ఒక విధంగా చెప్పాలంటే లేరు. జీతం తీసుకోకుండా చెప్పేవాడు ఉచితంగా ఎవడు కూడా చెప్పట్లేదు. నేను అనుకున్నాను ఉచితంగా సువార్తను ప్రకటించాలి అని పౌలు గారిలాగా. ప్రారంభంలోనే నేను సేవలోకి వచ్చేటప్పుడే ఉచితంగా సువార్తను ప్రకటించాలి అనుకున్నాను. కానీ ఇవాళ ఉచితంగా సువార్తను ఎవరు ప్రకటించరు. అసలు సువార్తికులు లేరు ఇవాళ. మొత్తం అందరు సంఘ కాపర్లే, మొత్తం చర్చెస్. చర్చ్ ఉంటే ఆదాయం ఉంటుంది, భార్య పిల్లలు పోషింపబడతారు, ఆర్థికమైన ఇబ్బందులు ఉండవు.
అందుచేత ప్రతి ఒక్కళ్ళు కూడా సంఘాలు నిర్మించుకుంటున్నారు. ఏ నీ సంఘం ఎక్కడా అని అడుగుతారు ఎవరన్నా సువార్థికుడు వస్తే. అయ్యా నాకు సంఘం లేదయ్యా సువార్థికుడిని అన్నారు అనుకోండి, ఏంటి సువార్థికుడివి, ఊరికే దేశం అంతా తిరుగుతావా నువ్వు అని అర్థం లేకుండా మాట్లాడతారు. అంటే పరిచర్య చెప్తోంది, ఏమంటుందంటే కొందరిని ప్రవక్తలుగాను, మరికొందరిని అపోస్తులుగాను, మరికొందరిని సువార్థికులుగాను, మరికొందరిని కాపర్లుగాను, మరికొందరిని అధ్యాపకులుగాను, అంటే ఉపాధ్యాయులు, టీచర్స్ అనమాట, బైబిల్ టీచర్స్. వీళ్ళు బైబిల్ టీచర్స్ బైబిల్ కాలేజెస్లో ఉంటారు వాళ్ళు. ఆ విధంగా ఐదు రకాల పరిచర్య ఉంది. కానీ ఈ ఐదు రకాల పరిచర్యలో నాలుగు చచ్చిపోయినాయి. నాలుగు చచ్చిపోయి సంఘ కాపరి పాస్టర్ మాత్రమే ఇవాళ బ్రతుకుంది, పాస్టర్షిప్, పాస్టరేట్. ఎందుకు బ్రతుకుంది ఇది అంటే దీనివల్ల ఆదాయం వస్తుంది, డబ్బులు వస్తాయి. అందుకని ఇవాళ చూడండి, పాస్టర్స్ వేల కోట్లు సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారు. విలాసమైన పెద్ద పెద్ద భవనాలు, భవంతులు, పెద్ద పెద్ద చర్చెస్, కార్లు, మేడలు, మిద్దెలు, విలాసవంతమైన జీవితాలు. అసలు వాళ్ళు క్రైస్తవులేనా? వాళ్ళ లైఫ్ స్టైల్ మనం చూస్తే వాళ్ళు అసలు క్రైస్తవులా అని మనకు ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకంటే వాళ్ళ మాటల్లో కానీ వాళ్ళ ప్రవర్తనలో కానీ అటువంటి ఏవీ ఉండవు. అయితే యేసుప్రభు వారు చెప్పారు, ఉచితంగా పొందితిరి, ఉచితంగా ఇవ్వండి ఇవన్నీ అన్నారు. సువార్తను ప్రకటించడం ఉచితంగా ప్రకటించండి. రెండోది, చనిపోయిన వారిని లేపండి, శుద్ధ వ్యాధిగ్రస్తులను బాగు చేయండి, కుష్ఠరోగులను శుద్ధి చేయండి అన్నాడు. అలా చేస్తూ మీరు ఉచితంగా సువార్తను ప్రకటించాలి అని. మరి ఉచితంగా ప్రకటిస్తే మరి బ్రతికేది ఎలాగంటే, నీ పని నువ్వు చేసుకో, నీ చేతి పని. నువ్వు కుమ్మరి పని చేస్తావో, కమ్మరి పని చేస్తావో, బట్టలు ఉతుకుతావో, ఏం పని చే టైలరింగ్ చేస్తావో, పెయింట్లు పని చేస్తావో, వడ్రంగి పని చేస్తావో, ఏం పని చేస్తావో నీ పని నువ్వు చేసుకుంటూ సువార్తను ప్రకటించు అని బైబిల్ చెప్తా ఉంది, యేసుప్రభు చెప్తా ఉన్నాడు, అపోస్తులు చెప్తా ఉన్నారు. కానీ ఇవాళ పని మానేస్తున్నారు. ఎప్పుడైతే సేవ చేయాలి అనుకుంటున్నారో పని మానేసి ఇక బైబిల్ సంకనేసుకుని తిరగటం అనేది ప్రారంభించారు. దానివల్ల సంఘం వెచ్చి ఎక్కిరించబడుతుంది.
సువార్థికుడు హేళన చేయబడుతున్నాడు. అందుకని ఇతరుల మీద ఆధారపడకుండా నన్ను నేనుగా కష్టపడి పనిచేస్తూ సువార్తను ప్రకటిస్తున్నాను అన్నాడు పౌలు. ఉచితంగా సువార్తను ప్రకటిస్తున్నాను అన్నాడు. సర్లే, అసలు విషయానికి వెళ్ళిపోదాం. ఎనిమిదో వచనానికి ఏమంటున్నాడు?
మీకు పరిచర్య నేను ఇతర సంఘముల వలన జీతం పుచ్చుకొని వారి ధనము దొంగిలిన వాడినైతినా?
మీకు పరిచర్య చేయుటకై నేను ఇతర సంఘముల వలన జీతము పుచ్చుకొని వారి ధనమును దొంగిల దొంగిలిన వాడినైతేనా, దొంగిలించిన వాడినైతేనా అంటున్నాడు. దొంగిలించిన వాడినైతేనా మీకు పరిచర్య చేయుటకై, అంటే దేవుని యొక్క సువార్త ప్రకటించడం కొరకు ఇతర సంఘముల వలన నేను జీతం పుచ్చుకుంటున్నానా. ఇప్పుడు జీతం పుచ్చుకునే సేవకుడు జీతం పుచ్చుకొనకుండా స్వతంత్రంగా చేసే సేవకుడు. జీతం పుచ్చుకోవాలి అంటే మిషనరీని ఏర్పాటు చేసే ఒక సంస్థ ఉంటుంది. ఆ సంస్థ జీతాలు ఇస్తుంది. పౌలు గారి కాలంలో ఏంటది centre, missionary centre. Missionary centre పేరేంటి? అది ఏ దేశం పేరు ఉంది, ఏ ప్రాంతం పేరు ఉంది? అంతియోకియా. అంతియోకియా నుండి మిషనరీలను పంపించి సువార్తను ప్రకటింపజేసేవాళ్ళు. ఏదైనా ఆదాయం కావాలంటే అంతియోకియాకు వచ్చేది. అంతియోకియా నుండి అపోస్తులకి ఆ కానుకలు, దశంభాగాలు, దశంభాగాలు లేవు అసలు. న్యూ టెస్టిమెంట్లో దశమ భాగాలు అంటూ లేవు. కానుకలు పంపించమని పౌలు గారు చెప్పారు, ఆయనే ప్రోత్సహించారు. అపోస్తులకు పంపించండి రా, కరువు వస్తుంది, చచ్చిపోతున్నారు, అపోస్తులు చచ్చిపోతారు, అసలు సువార్త మరుగున పడిపోద్ది. సువార్త చేసేవాడు ఫ్రీగా ఫ్రీడంతో చెప్పాలి, అతనికి ఏ విధమైన బర్డెన్స్ ఉండకూడదు, కనుక మీరు కానుకలు పంపండి అని బ్రతిలాడాడు పౌలు గారు. అవి మిషనరీలకి, ఈ అపోస్తులకు పంపించడం అనేది జరిగింది. కానీ నేటి సంఘాలు మనం చూస్తే మిషనరీస్ ఉన్నారు, జీతం ఇచ్చి పంపించేవాళ్ళు. జీతం ఇచ్చి పంపించేటప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు కొన్ని రకాలైన సిద్ధాంతాలని తయారు చేసి వీటిని మాత్రమే చెప్పాలి, వేరే సిద్ధాంతాలు చెప్తే పని చేయవు అని అవి బలవంతం చేస్తాయి.
మంగమూరి దేవదాసాయి గారు కాకినాడలో ఆయన లూథరన్ సంఘంలో సిఆర్గా ఉన్నారు, చర్చి రిప్రజెంటేటివ్గా ఉండి ఆయన మరి ఆత్మతో బోధిస్తూ ఉన్నప్పుడు లూథరన్ సంఘం వాళ్ళు అన్నారంట, పెద్దలు పిలిచారు వాళ్ళందరూ పిలిచి, అయ్యా మీరు లూథరన్ను ఈ పద్ధతి ప్రకారంగా, డాక్టర్ ప్రకారంగా మీరు సువార్తను ప్రకటించట్లేదు, మీ ఇష్ట ఇష్ట ప్రకారంగా చెప్పేస్తున్నారు, మీరు అలా చెప్పకూడదు అంటే దేవుడు నన్ను అలా చెప్పమన్నాడు అన్నాడు. అలా అయితే నువ్వు ఉండడానికి వీల్లేదు, వెళ్ళిపో, నువ్వు సంస్థలో నుంచి బయటికి వెళ్ళిపోమన్నప్పుడు ఆయన కాకినాడ నుంచి తొంభై సంవత్సరాల వయసులో, తొంభై ఏళ్ళు ఆయనకి వయసు, తొంభై సంవత్సరాల వయసులో ఆయన బయలుదేరి గుంటూరు వచ్చేసారు. గుంటూరు వచ్చేసి ఆయన ప్రార్థన చేసుకుంటున్నప్పుడు కొంతమంది ప్రజలు ఆయన సువార్త వినడానికి వస్తున్నారు. అప్పుడు దేవుణ్ణి అడిగాడు, ప్రభు నేనే సంఘం పేరు పెట్టాలి అని అడిగితే బైబిల్ మిషన్ అని పెట్టు అని ఒక దర్శనంలో బంగారు అక్షరాలు వచ్చినాయట ఆయనకి. అందుచేత బైబిల్ మిషన్ అని ఆయన స్థాపించారు. ఈవేళ ప్రపంచవ్యాప్తంగా బైబిల్ మిషన్ సంఘాలు ఇరవై ఐదు వేల సంఘాలు ఉన్నాయి, ఇరవై ఐదు వేల సంఘాలు. అలాగే హెబ్రోన్ ఒక డాక్టర్లో నడుస్తూ ఉంటుంది, అది అదొక డాక్టర్. అందులో ప్రభు బల కంపల్సరీ, బలవర్తమానం, ఆరాధన వర్తమానం, గాస్పెల్ సువార్త వర్తమానం మూడు ఉంటాయి. ఆ విధంగా అదొక డాక్టర్. ఇలాగా కొన్ని డాక్టర్స్ ఉన్నాయి. ఇప్పుడు ఎవరైనా సరే సంఘం ద్వారా, సంస్థ ద్వారా వెళ్ళాలి అంటే ఆ డాక్టర్ చెప్పాలి. ఆ డాక్టర్ కాకుండా వేరే డాక్టర్ని చెప్తే వారు ఊరుకోరు. హెబ్రోన్కి ఒక డాక్టర్ ఉంది, ఎల్ఈఎఫ్కి ఒక డాక్టర్ ఉంది, పెంతుకొస్తుకి ఒక డాక్టర్ ఉంది, బ్యాప్టిస్ట్కి ఒక డాక్టర్ ఉంది. ఇవే కాకుండా రకరకాల సువార్తను పాడు చేసే సంఘాలు కూడా వచ్చేసింది. సెవెంత్ డే అడ్వెంటిస్ట్ అంటాడు, ఏ శనివారమే ఆరాధించాలి ప్రభువుని, ఆదివారం ఆరాధన పెట్టకూడదు, ఎందుకంటే సబాత్ ఏడో రోజు శనివారం వచ్చింది, శనివారం యూదులు ఏర్పరచుకున్నారు కనుక శనివారమే అంటారు. శనివారం mission, seventh day Adventist, seventh day mission, ఇంకా యాష్వా మెస్సయ్య, ఇంకా చాలా రకరకాల ఈ శనివారాన్ని ఆరాధించే పద్ధతులు వచ్చినాయి. ఇంకా చర్చ్ ఆఫ్ గాడ్ అని ఒకటి వచ్చింది. అలాగే క్రీస్తు సంఘం అంటాడు, క్రీస్తు సంఘం. ఇక్కడ త్రిత్వం అనేది మాట్లాడటానికి వీల్లేదు క్రీస్తు సంఘంలో.
తండ్రి అయిన దేవుడే దేవుడు, కుమారుడైన వాడు యేసు ప్రభువారు కుమారుడు, కుమారుడైన దేవుడా, కుమారుడు దేవుడేనా అంటే దైవ కుమారుడు, దేవుడు కాదు ఆయన. పరిశుద్ధాత్ముడు అంటే పరిశుద్ధాత్ముడు ఉన్నాడు కానీ ఆయన వేరు అని ముగ్గురిని వేరువేరుగా మాట్లాడతారు. మరి ముగ్గురు దేవుళ్ళేనా అంటే కాదు, ఒక్కడే యెహోవా తండ్రి, ఆయన సుప్రీం అనమాట, మిగిలిన వాళ్ళు దేవుళ్ళు కాదు అంటారు. ఖచ్చితంగా ఈ డాక్టర్లు చెప్పాలి, క్రీస్తు సంఘం వాళ్ళు చెబితేనే వాళ్ళు జీతాలు ఇస్తారు, ఎక్కువ జీతాలు వాళ్ళకి, వాళ్ళు జీతాలు ఇస్తారు వాళ్ళు. అందుకనే జీతం పుచ్చుకుంటే ఏం చేయాలంటే వాడి యొక్క సిద్ధాంతాన్ని, వాడు తయారు చేసుకున్న సిద్ధాంతాన్ని బోధించాలి. దేవుడు నాకు బయలుపరచడాన్ని నేను బోధిస్తాను అంటే వారు ఊరుకోరు. దేవుడు దేవుడు దేన్నైతే చెప్పమన్నాడో అదే నేను చెప్తానంటే ఇండివిజువల్ పాస్టర్, ఇండివిజువల్ చర్చెస్ అనమాట. ఈవేళ ఇండివిజువల్ చర్చెస్ చాలా ఉన్నాయి. ఒక్కొక్క పట్టణానికి, చిన్న పట్టణం అయితే ఐదు వందలు ఉంటాయి, పెద్ద పట్టణం అయితే వెయ్యి సంఘాలు ఉంటాయి. హైదరాబాద్లో వెయ్యి సంఘాలు ఉంటాయి, మద్రాసులో వెయ్యి సంఘాలు ఉంటాయి, చెన్నైలో, అలాగే బాంబేలో వెయ్యి సంఘాలు ఉంటాయి, అలాగే పెద్ద పెద్ద సంఘాల్లో. కానీ మరి ఇవాంజలిస్టులు ఎంతమంది ఉంటారు, సేవకులు, వీళ్ళు ఇండివిజువల్ చర్చెస్ ఎన్ని ఉంటాయి అంటే వెయ్యి ఉంటాయి పెద్ద పెద్ద అట్లా. చిన్నట్లో ఐదు వందలు ఐదు వందల మంది ఉంటారు చిన్న సంఘాల్లో. వీళ్ళు ఏం చేస్తారు అంటే దేవుడు ఎట్నైతే బయలుపరుస్తారో వాటినే చెప్తారు వీళ్ళు, వాటినే చెప్తారు వీళ్ళు. డాక్టర్ జోలికి వాళ్ళు వెళ్ళరు. వాళ్ళు చెప్పే డాక్టర్లో ఒక్కో దాంట్లో బైబిల్ మిషన్ డాక్టర్ని ఉండొచ్చు, హెబ్రోన్ డాక్టర్ని ఉండొచ్చు, పెంతకొస్తల్ డాక్టర్ని ఉండొచ్చు, ఉండొచ్చు ఉండకపోవచ్చు. అది పెద్ద డాక్టర్కి విలువేం లేదు, కానీ స్వార్థ ప్రకటనకి ఎక్కువగా విలువ ఉంటూ ఉంటుంది. అందుకనే ఇప్పుడు పౌలు గారు ఏమన్నా అంటే, జీతం పుచ్చుకొని నేను మీకు అన్యాయం చేస్తానా, అన్యాయం చేస్తున్నానా అన్నాడు.
దొంగ దొంగిలిస్తున్నాను.
అదే దొంగిలిస్తున్నానంటే అన్యాయం చేస్తున్నానా అంటున్నాడు. అందుకనే నేను జీతం తీసుకోను, నేను కష్టపడి పనిచేస్తాను, నా కొరకు కష్టపడతాను, నాతో ఉన్నవారి కొరకు నేను కష్టపడి పనిచేసి సువార్తను ప్రకటిస్తాను అన్నాడు. అందుకనే ఇవాళ ఇండివిజువల్గా సేవ చేశారు. లూథరన్స్లో నుంచి, బ్యాప్టిస్టుల నుండి కూడా సిఆర్లుగా ఉన్నవాళ్ళు కూడా, పాస్టర్స్గా ఉన్నవాళ్ళు కూడా రిజైన్ ఇచ్చేసి సేవకి వచ్చేస్తూ ఉన్నారు. పాస్టర్ గారు అన్నారు, నేను అన్నాను, నానా నువ్వు చిన్న సంఘం కదా, బాగా చదువుకున్నావు, బైబిల్ ట్రైనింగ్ అయ్యావు, మంచి ప్రసంగాలు చేస్తావు కదా, నువ్వు సిఎస్ఐలో నువ్వు బిషప్ దగ్గరికి వెళ్ళి నువ్వు మాట్లాడి నువ్వు పాస్టర్ తీసుకోవచ్చు కదా అని అడిగితే, అన్నయ్య అన్నయ్య నా దృష్టిలో సిఎస్ఐ లూథరన్ పాస్టర్స్ అనేది ఆ డినరీ చైర్మన్స్ అనేది చాలా అల్పమైనది. ఆ జాబు నాకు అక్కర్లేదు, అది నేను దాన్ని రిజైన్ చేసి వచ్చేసా నేను, అది నాకు అక్కర్లేదు. ఇప్పుడు నాకు స్వేచ్ఛ ఉంది సువార్తను ప్రకటించడానికి, కనుక ఇలా చేయటమే నాకు ఇష్టం, నాకు సంతోషం అని ఆ పాస్టర్ గారు మాట్లాడారు. మంచి పాస్టర్ గారు, ఉజ్జీవ ప్రసంగికుడు అని ఆయనకి ఒక టైటిల్ ఉందన్నమాట. కనుక మంచి వాక్యం చెప్తారు ఆయన. ఆ విధంగా ఆయన సమర్పించుకొని వచ్చారు. అయితే జీతం పుచ్చుకునేవాడు మాత్రం వాడు నేర్పిందే పలకాలి. చిలక పలుకులు అంటారు చూడండి, చిలక కానీ మైనా గోరింక కానీ మైనా కానీ ఏం చేస్తాయంటే వాటికి వసపోసి మాటలు నేర్పిస్తారు. మాటలు నేర్పిస్తే ఆ నాలుగు మాటలే మాట్లాడుతుంది, ఇంకేం మాట్లాడుతుంది. బాగున్నారా అంటది, అక్క ఇక ఎవరు వచ్చారు అని చెప్తుంది. అది అలాగ కొద్ది మాటలు, నాలుగైదు మాటలే మాట్లాడుతుంది కానీ పక్షి ఎక్కువ మాటలు మాట్లాడలేదు. ఆ విధంగా జీతం తీసుకునే పాస్టర్ కూడా వాళ్ళు ఏ విధమైన క్లాసుల్లో ఏదే ఏ విధమైన లెసన్స్ చెప్పారో వాటిని మాత్రమే బోధించగలడు. కానీ వాడు ఇండివిజువల్గా పరిశుద్ధాత్మ పూర్ణుడై చెప్పలేడు అని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. షలోమ్.